UNNATHI KALA VIDYA YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పీబీకే శర్మ. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు గాను ఈ సంవత్సరం నుంచి మారుతున్నటువంటి కొత్త టెక్స్ట్ బుక్, అందులో భాగంగా తెలుగు ప్రథమ భాష కొత్త టెక్స్ట్ బుక్ తెలుగు వాచకం తెలుగు పరిమళంలోని పాఠ్యాంశాలను పరిచయం చేస్తూ మొదటి పాఠ్యాంశమైనటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠాన్ని మీకు పరిచయం చేస్తూ దానిలోని చదవండి, ఆలోచించండి, చెప్పండి, కవి పరిచయం, ఉద్దేశం ఈ మూడింటిని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ప్రత్యక్ష దైవాలు అనే కొత్త టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి మొదటి పాఠ్యాంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటి పాఠం పేరు ప్రత్యక్ష దైవాలు. ఈ పాఠ్యభాగాన్ని రచించిన కవి ఎర్రన. అయితే ఈ పాఠం ప్రారంభించే ముందు ఈ పాఠం ప్రారంభంలో చదవండి, ఆలోచించి చెప్పండి అనే శీర్షికతో ఒక పద్యము ఇవ్వడం జరిగింది. అలాగే దాని పక్కన ఒక చిత్రం ఉంది. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని ఆశీర్వదిస్తున్నటువంటి ఒక చిత్రం ఇవ్వడం జరిగింది. దాని పక్కన వేమన శతకానికి చెందినటువంటి ఒక పద్యం ఇచ్చారు. ఆ పద్యాన్ని చదివి దాని భావం మీకు వివరిస్తాను. ఆ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడం ద్వారా ఉన్ముఖీకరణ పూర్తి చేసి పాఠ్యాంశంలోకి వెళ్దాం. ముందుగా ఈ పద్యాన్ని ఇప్పుడు చదువుతాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా. అంటే తల్లి తండ్రి మీద ఏమాత్రం కూడా ప్రేమ, జాలి, దయ లేనటువంటి పుత్రుడు వాడు పుడితేనేమిటి, మరణిస్తే ఏమిటి, అంటే ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి. ఎలా అంటే పుట్టలో చెదలు పుడుతుంటాయి, గిడుతుంటాయి. అంటే ఒక పుట్ట తయారవ్వాలంటే ఎన్నో చెదలు కూడితే ఒక పుట్టలా తయారవుతుంది. అటువంటి చెదలు కొన్ని ఉంటుంటాయి, కొన్ని రాలిపోతూ ఉంటాయి. అలాగా తల్లిదండ్రుల మీద దయలేని పిల్లలు వాళ్ళు ఉంటే ఏమిటి, లే లే లేకపోతే ఏమిటి అనే అర్థంలో విశ్వదాభిరామ వినురవేమ వేమన శతకానికి చెందినటువంటి ఈ పద్యం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మూడు ప్రశ్నలు కూడా ఇచ్చారు. భావాన్ని మీకు చెప్పాను కాబట్టి దీని యొక్క సమాధానాలు కూడా, ఈ మూడు ప్రశ్నల యొక్క సమాధానాలు కూడా మీరు చెప్పగలరు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏమిటో చూద్దాం. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు, ఎందుకు?
తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. ఇప్పుడు ఈ ప్రశ్నలకు జవాబులు మీరే పరికించుకోండి, తయారు చేసుకోండి సమాధానాలు. ఇప్పుడు ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠానికి సంబంధించినటువంటి ఉద్దేశం ఇప్పుడు చూద్దాం. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మానాన్నలు. వారిని ఎప్పుడూ కూడా సేవించడమే ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. లోకంలో మనకు కంటికి కనిపించే ప్రత్యక్ష దైవాలు ఎవరు అంటే తల్లిదండ్రులు, అమ్మానాన్నలు. వారిని ఎల్లప్పుడూ మనం సేవిస్తూ ఉండాలి. ఇది మన యొక్క ధర్మం. అంటే పిల్లలుగా వారి యొక్క ధర్మం ఏది అంటే తల్లిదండ్రులు కనిపించే దైవాలు కాబట్టి వారిని ఎప్పుడు కూడా సేవిస్తూనే ఉండాలి. ఇది ధర్మాలన్నింటిలో కూడా ఉత్తమమైన ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. అంటే సంస్కృతంలో వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని తెలుగులో ముగ్గురు కవులు ఆంధ్రీకరించారు. నన్నయ, తిక్కన, ఎర్రన. ఎర్రన మూడవ కవి. ఈ ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులోకి ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఈయన క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దానికి చెందినవాడు. ఇతని తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరణలు. పాకనాడు సీమ అంటే ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామం ఇప్పుడు చెప్పబడుతుంది. ఈ పాకనాడు సీమలో ఈయన జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఎర్రన ఉండేవాడు. ఈయన రచనలు రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం రచనలు వీరి రచనలు. అలాగే శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ఈయన ఎర్రన ప్రసిద్ధి పొందాడు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నిక గన్నది. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి అనేది చాలా పేరెన్నిక గన్నది. ఈ పాఠం మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుండి స్వీకరించబడింది. ఇది ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి ఎర్రన గురించి కవిపరిచయం. అదేవిధంగా తర్వాత వీడియోలో ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగానికి సంబంధించినటువంటి నేపథ్యము, ప్రక్రియలను వీడియో ద్వారా అందించబోతున్నాము. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి వివిధ అంశాలను కూడా మా రాబోయే వీడియోల ద్వారా మీరు పొందగలరు. అదేవిధంగా మారినటువంటి ఈ కొత్త తెలుగు పదవ తరగతి పాఠ్యపుస్తకాల్లో ఉండేటటువంటి అన్ని పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి వివిధ రకాల వీడియోలను మన ఉన్నతి కళా విద్య యూట్యూబ్ ఛానల్ ద్వారా పొంది పాఠ్యాంశాలను నేర్చుకుంటారని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.